Hi everyone, this is Catherine. Please subscribe to Oneindia Telugu.
Hello అండి, నేను Tarun Bhaskar. Please subscribe to Oneindia Telugu.
Pro Kabaddi ఐదో సీజన్లో నాగపూర్ వేదికగా జరిగిన తొలి మ్యాచ్లో సచిన్ జట్టు తమిళ తలైవాస్ బోని కొట్టలేకపోయింది. అత్యంత ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో తమిళ తలైవాస్ ఒక్క పాయింట్ తేడాతో ఓటమి పాలైంది. తమిళ తలైవాస్కి ఇది వరుసగా రెండో ఓటమి. శుక్రవారం జరిగిన మ్యాచ్లో Bengaluru Bulls ముప్పై రెండు ముప్పై ఒకటితో తలైవాస్పై ఒక్క పాయింట్ తేడాతో థ్రిల్లింగ్ విక్టరీ సాధించింది. ఈ మ్యాచ్ ప్రేక్షకులకు చక్కని అనుభూతిని పంచింది. ఏకపక్షంగా మొదలైన ఈ మ్యాచ్ నరాలు తెగే ఉత్కంఠ మధ్య ముగిసింది. Ajay Thakur రైడింగ్ లో విఫలం కావడం, డిఫెండర్ల మధ్య సమన్వయం లేకపోవడంతో తొలి అర్ధ భాగంలో తమిళ తలైవాస్ రెండు సార్లు ఆలౌట్ అయి ఎనిమిది ఇరవై మూడుతో ముగించింది. బుల్స్ సారథి రోహిత్ ఫస్ట్ హాఫ్ లో పదింట్లో ఎనిమిది సక్సెస్ఫుల్ రైడ్స్ చేశాడు. ఇక రెండో అర్ధ భాగంలో తలైవాస్ ఒక్కసారిగా విజృంభించింది. ముప్పై ఒకటవ ముప్పై ఎనిమిదవ నిమిషాల్లో ప్రత్యర్థిని రెండు సార్లు ఆలౌట్ చేసింది. ఇక ఆఖరి నిమిషంలో ప్రపంచం సక్సెస్ఫుల్ రైడ్ తో పాటు టెక్నికల్ పాయింట్ దక్కించుకున్న తలైవాస్ ముప్పై ముప్పై ఒకటి తేడాతో నిలవడంతో ఉత్కంఠ నెలకొంది. ఆఖరి రైడులో రోహిత్ ను అవుట్ చేస్తే మ్యాచ్ టై అయ్యేది. కానీ అతను పాయింట్ సాధించకపోవడంతో బుల్స్ they పై చేయింది. Thanks for watching Oneindia Telugu. For more updates please subscribe Oneindia Telugu.